మాటల్లో మీరు వినాల్సిందిగా కోరుతూ జై వాసవి, జై వాసవి. వాసవి మాత శివాలయము అమ్మవార్లు కొలువు తీరినటువంటి కళ్యాణ మండపం పక్కన దేవాలయం, దేవాలయం పక్కన కళ్యాణ మండపంలో ఈరోజు మరి హాల్లో రఘునాథపల్లి ఆర్యవైశ్య, రఘునాథపల్లి మండలం ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగ్ ప్రమాణ స్వీకార మహోత్సవం. ఇదొక పవిత్రమైనటువంటి ఘట్టం. దీనికి మరి జిల్లా నుండి జిల్లా అధ్యక్షులు, మహిళా విభాగ్ డాక్టరేట్ పొందినటువంటి మహిళా విభాగ అధ్యక్షురాలు, అలాగే మరి మా సోదరుడు శివకుమార్ గారు జిల్లా సర్పంచుల ఫోరం మాజీ అధ్యక్షులు, గొంతు తన గొంతు నా గొంతులాగా అనిపించింది ఇందాక మాట్లాడుతుంటే. మరి వేదిక మీద ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా జిల్లా నుంచి వివిధ స్థాయిలో ఉన్నటువంటి గౌరవనీయులందరూ కూడా వేదిక మీద ఉన్నారు. అందరికీ కూడా ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసినటువంటి సోదరుడు తుమ్మలపల్లి సోమేశ్వర్ గారు, అలాగే మేమే కాదు మా పక్కన మా సతీమణులు ఉంటేనే ఇద్దరం కలిసి సంఘ సేవ చేయగలుగుతాము అని వారి సతీమణి లావణ్య గారితో సహాయ కార్యదర్శి సహాయంగా ఉండాలని మహిళా విభాగ సహాయ కార్యదర్శిగా కొలువుదీరినటువంటి మీ మండల ఆర్యవైశ్య సంఘం ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున సంఘం సభ్యులే కానివ్వండి, జిల్లాల నుంచి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క ఆర్యవైశ్య సంఘం సోదర సోదర మండలు పన్నెండు మండలాల నుంచి పిఎస్టీలు వచ్చారని విన్నాను నేను. ఇది ఒక అద్భుతమైనటువంటి సంఘటనగానే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక మండల కార్యక్రమానికి జిల్లా స్థాయిలో మీరు ఒక కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున తీసుకొని మండు టెండలో మరి రేకుల షెడ్డు కింద కూర్చొని కూడా మన ఆర్యవైశ్యుల ప్రమాణ స్వీకారం చేయించడానికి ఇంతమంది అభిమానంతో తరలి వచ్చినటువంటి పెద్దలందరూ, ఆర్యవైశ్య ప్రముఖులందరికీ కూడా నమ సుమాంజలు తెలియజేస్తూ, మరి అలాగే బచ్చు శ్రీనివాస్ గారు మండల ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శిగా ప్రమాణ స్వీకారం చేశారు, వారికి కూడా శుభాకాంక్షలు. అలాగే పోకల హరి హరిప్రసాద్ గారు కోశాధికారి గారు, మరి మీరు ఎందుకయ్యా వెనక్కి కూర్చున్నారు? మీ దగ్గరనే డబ్బు ఉంటుంది, మీరు పక్కన కూర్చుంటే డబ్బు ఉన్నంత ఆనందం ఉంటుంది. సంఘం అభివృద్ధి కోసం, సంఘ సంఘం చేసే అభివృద్ధి కార్యక్రమాల కోసం మీరు మీ వంతుగా కోశాధికారిగా పెద్ద స్థాయిలో ఉండి డబ్బుని వసూలు చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. వెనక కాదు ముందర కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే మహిళా విభాగం అయితే ఇందాక చాలా చక్కగా మాట్లాడిన సోదరి, మరి మమ్మల్ని అయితే మీ ప్రమాణ స్వీకారాన్ని కార్యక్రమాన్ని పిలిచింటే కనుక మీరు మాట్లాడినటువంటి నాలుగు మాటలు కూడా మేము ఇంకా వినేవాళ్ళము.
అన్న, మీటింగ్లో ఒక పది నిమిషాలు ఆగి.
ఈరోజు చాలా ఆనందం వేసింది. డాక్టరేట్ పొందినటువంటి ఆణి ముత్యాలు మా ఆర్యవైశ్యుల్లో ఉన్నారు అనేది మేము గర్వంగా చెప్పుకుంటున్నాం, సంతోషంగా కూడా ఉన్నది. మరి అలాగే మీకు తోడుగా జనరల్ సెక్రటరీగా గంగిశెట్టి అనూజ గారిని, అలాగే స్రవంతి గారిని కూడా ఈ మధ్య కాలంలోనే మీరు ప్రమాణ స్వీకారం చేయించారు కాబట్టి, చేస్తున్నారు కాబట్టి పార్టీలు, కక్షలు, పగలు పక్కన పెట్టి కేవలం సంఘం, వైశ్యులం మన అభివృద్ధి కోసమే మన ధ్యేయం అనే కార్యక్రమాన్ని మీరు తీసుకొని కేవలం ఎవరేమి మాటలు చెప్పినా, ఎవరెన్ని చెప్పినా, మీరు ఇందాక మాట్లాడినటువంటి మాటలు నేను విన్నాను. మీరు ఆల్రెడీ ఎంఏ పిహెచ్డి చేసిన వాళ్ళు కనుక మీకు నేను చెప్పాల్సినంత నా దగ్గర సబ్జెక్ట్ లేకపోవచ్చు, బట్ సంఘాలలో మేము కూడా పిహెచ్డి సేవా కార్యక్రమాల్లో కాబట్టి ముప్పై ఎనిమిదేళ్ల ముప్పై ఆరేళ్ల సుదీర్ఘ అనుభవం నాకు సంఘ సేవలో. కాబట్టి ఎవరెన్ని చెప్పినా మన దారి మంచి దారి అయితే ఎవరెన్ని మాట్లాడినా మన వెనకాల చాలా మంది చాలా మాట్లాడతారు. కానీ మనం ఎంచుకున్న దారి మంచిదైతే అందరు మనకు పూలు చల్లాలని లేదు, దారిలో ముళ్ళు కూడా వస్తాయి. ఆ ముళ్ళను తీసుకుంటూ వెళ్ళి కార్యక్రమాల్ని చేసి మీకు ఇచ్చినటువంటి అవకాశం రెండు సంవత్సరాలలో అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలను చెయ్యండి. ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం కార్యక్రమాలు చేశామా ముగించామా అని కాదు. ఇప్పటికే ప్రభుత్వం దగ్గర మనం చులకనైపోయినాం. పది మంది మన గురించి చులకనగా మాట్లాడతారు. ఆ చులకన ఏంటంటే ఆర్యవైశ్యులు అంటే మెత్త, ఆర్యవైశ్యులు అంటే సౌమ్యులు, ఆర్య అంటే ఇది అవార్డు అనుకోను నేను, ఇది మాకు చులకనేగానే కనబడుతుంది. ఎందుకంటే మనకు బయట రాజకీయంగా ఎదగడానికి అవకాశం దొరకకపోవడానికి మనకెందుకులే పక్కోళ్ళ సమస్య, మనకెందుకులే సమాజం సమస్య అనుకొని మనం వెనకబడిపోయినామనే బాధ నాకు చాలా ఉంది. రాజకీయంగా చాలా దూరంలో ఉన్నాం, సుదీర్ఘ దూరంలో ఉన్నాం. ఈ కాలంలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనకు ఏకైక ఎమ్మెల్యే, ఏకైక ఎమ్మెల్సీ, ఏకైక కార్పొరేషన్ చైర్మన్ తప్ప ఇక ముందు స్థానం లేకపోవడం మన దురదృష్టం అనేదే బాధాకరం. మనకేదన్నా సమస్య వస్తే నిన్న నిన్న కౌన్సిల్లో కానీ అసెంబ్లీలో కానీ మన బడ్జెట్ పెట్టేటప్పుడు ఆర్యవైశ్యుల కోసం నేను బయట కూర్చొని బాధపడుతున్నా. గట్టిగా నేను అసెంబ్లీలో కూర్చొని ఉంటే ఆర్యవైశ్యుల కోసం ఎవరి కులం కోసం వాళ్ళు కొట్లాడుకుంటారు, నేను కూడా ఆడ కూర్చొని ఆర్యవైశ్యులకు కావాల్సినటువంటివి అన్నీ సమకూర్చుకొని, నిధులు సమకూర్చుకొని గట్టిగా ఫైట్ చేసి తెచ్చుకునేదాన్ని. బయట మెమోరాండం ఇస్తాను తప్పించి అసెంబ్లీలో కొట్లాడే సత్తా మనకు లేకుండా పోయింది కదా అని బాధపడిన.
ఎందుకంటే దీనికి కారణం మనమే, నిజంగా పరోక్షంగా మనమే. మనం ఒకళ్ళు ఎదుగుతుంటే ఇంకోళ్ళు, ఇందాక పెద్ద మనిషి వెళ్ళింది కదా, ఆమెనే నిర్వచనం. నీతులు నిజాయితీలు చెప్పి మహిళ, ఒక మహిళ అభివృద్ధి చెందితే కుటుంబం చెందుతుంది, సమాజం చెందుతుంది అని చెప్పిపోయిన మహిళ నా కార్పొరేషన్ చైర్మన్ వచ్చినప్పటి నుంచి తట్టుకోలేని పగ, తట్టుకోలేనన్ని కషతో ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు వెళ్ళినటువంటి మహిళ. ఆ బాధ ఆమెకి కడుపు నిండా ఉన్నది. ఒక మహిళ ఎదిగితే తట్టుకోలేనటువంటి మనిషి ఇప్పుడు వెళ్ళినటువంటి మనిషి. పదకొండు సంవత్సరాలు అయింది నేను ఇక్కడి నుంచి. ఇందాక నన్ను బెదిరింపు కార్యక్రమాలు చేసింది ఆమె ఇక్కడ వేదిక మీద నుంచి. నేను అడుగుతున్న పదకొండు సంవత్సరాల నుంచి మహాసభ అధ్యక్షురాలుగా ఒక్క జిల్లా కన్నా ఆమె వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? ఆమె ఎవరికన్నా సహాయం చేసిందా? ఎవరైనా పేద ఆర్యవైశ్యులకు నిలబడిందా లేదా? తన సం-, తను ఉన్నటువంటి స్థానం నుంచి ఏ కుటుంబంలోనైనా ఏదన్నా సమస్య వస్తే నిలబడి స-, సమస్యకు పరిష్కారం చేసిందా? గొప్పలు చెప్పి నేను ఆడాది చేసినా, నేను ఇడదే చేసినా అని చెప్తున్నావు, కానీ మహాసభలో పదకొండేళ్ల నుంచి ఏం చేసినావని నువ్వేమన్నా చెప్పినావా? ఇప్పుడు ఏం చెప్పలేదు, బెదిరిస్తుంది. పైగా ఇరవై ఎనిమిదవ తారీఖున మహాసభ నుంచి ఇప్పుడైతే బాడీ డిజాల్వ్ అయింది. నేను ఓపెన్గా చెప్తున్నా, బాడీ డిజాల్వ్ అయింది, వాళ్ళందరూ మాజీలు అయ్యారు. నేను కూడా కోశాధికారిగా మాజీని అయితే సంఘం ఉంటే నేను కూడా ఉండాలి, లేదు అని అంటే వాళ్ళందరూ నేను కూడా మాజీని కావాలి. కానీ నా ఒక్కదాని పేరు కుళ్ళు కుతంత్రాలతో కూడుకొని ఒక్కదానికి మహిళకు పదవి వచ్చిందని తట్టుకోలేక నా ఒక్కదాని పేరు తీసేసి ఇన్విటేషన్లో రేపటి ప్రోగ్రాం చేసుకుంటున్నారు, ఎవరన్నా వస్తే పోలీసులను పెట్టి అని బెదిరించినటువంటి వ్యక్తి ఇప్పుడు అడ్డుకుంటే పోలీసులు ముఖ్యమంత్రి అంట. ముఖ్యమంత్రి దాకా ఎందుకు పోతావు అమ్మా? ఫస్ట్ నా దగ్గర రా, నువ్వు నా దగ్గర రా, నా వెనకాల నా సెక్యూరిటీ ఉంది, నన్ను ముట్టు ఫస్ట్, నువ్వు ముఖ్యమంత్రి దాకా తర్వాత పోదు. కానీ ఇది బెదిరింపు అనుకోకు, హెచ్చరిస్తున్నా. ఇంకోసారి ఎక్కడైనా ఏ వేదికల మీద నన్నా నా గురించి కానీ మహిళల గురించి కానీ అగౌరవపరిచే విషయాలు ఎక్కడైనా చేస్తే ఊరుకునేది లేదని ఆమెకు హెచ్చరిస్తున్నా నేను. మహిళని, ప్రథమ మహిళని, ఆర్యవైశ్యురాల్ని నన్ను నువ్వు గౌరవించలేదు, కానీ సమాజ సేవ గురించి మాట్లాడుతున్నావా? తట్టుకోలేనటువంటి వ్యక్తివి నువ్వు. వచ్చినప్పటి నుంచి ఏ సంఘం వాళ్ళు పిలిచి నన్ను సన్మానిస్తే వాళ్ళ ఫోన్లు చేసి బెదిరింపులు. ఆమెను ఎందుకు పిలిచిర్రు, ఆమెకు ఎందుకు సన్మానం చేస్తుర్రు? నేనేమన్నా అడిగిన అందరికి సన్మానం చేయని? లేక లేక డెబ్బై ఐదేళ్ల తర్వాత, స్వతంత్ర పోరాటం తర్వాత, భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత, తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి కార్పొరేషన్ చైర్పర్సన్గా ఒక మహిళకు వస్తే తట్టుకోలేక అందరు అడిగితే జిల్లా అధ్యక్షురాళ్ళు అడిగిందంట, ఎందుకు సుజాతక్క పేరు ఆమె ప్రోటోకాల్లో ఫస్ట్ పేరు ఉండాలి, మహాసభలో కోశాధికారిగా ఉండాలి, ఆమె పేరు తీసేయడానికి కారణం ఏందని అడిగితే ఆమెకు నలభై యాభై సంఘాలు పిలిచి సన్మానం చేసినప్పుడు మా కడుపు ఎంత రగిలింది అని అడిగినాడు.
నీ కడుపు రగిలేదానివి, మహిళల గురించి నువ్వు పెద్ద గొప్పలు చెప్తే ఇది వినేటోళ్ళు ఉన్నారా? ముఖ్యమంత్రికి చెప్తా నేను, పెద్ద పెద్ద నాయకులు వస్తారు, ఎవరిని బెదిరిస్తున్నావు? బెదిరించి బతుకుదామంటే బెదిరేవాడు ఎవరు లేరు, బెదిరించే వాళ్ళు ఉన్నారు ఈడ అని ఆమెకు హెచ్చరిస్తున్నాను నేను. ఇంకోసారి నా జోలికి కానీ ప్రభుత్వం జోలికి కానీ మహిళల జోలికి కానీ వస్తే ఊరుకునేది లేదని వేదిక మీద మాట్లాడిపోయినటువంటి వ్యక్తికి నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఈరోజు ఆమె గొప్పగా చెప్పుకుంటుంది, ఐదు రౌండ్లు తంబోలా ఆడిస్తుందంట. ఏం తంబోలా ఆడిస్తావు? గవర్నమెంట్ నిన్న నాకు అడిగింది, ఏందమ్మా నువ్వేమో బడ్జెట్ అడుగుతున్నావు, వాళ్ళేమో గొప్ప గొప్పగా నగలేసుకొని ప్రోగ్రాములు చేస్తారంట, మీ కొమటోళ్ళ దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, మళ్ళీ నీకు బడ్జెట్ ఎందుకని ఏడబోతే ఆడ మంత్రులు ఎమ్మెల్యేలు నన్ను ఎగతాళి చేస్తున్నారు. అప్పుడు నేనేం సమాధానం చెప్పాలి? సేవా కార్యక్రమాల్ని చెయ్యి అంటే నేను తంబోలా చేస్తా, నేను క్యాట్ వాకులు చేపిస్తా, ఏంది ఇదా? ఇన్నేళ్ల నుంచి మనం కోరుకొని తెచ్చుకున్న తెలంగాణలో మొదటిసారి వచ్చిన కార్పొరేషన్కి మనం గౌరవించుకోవడం తెలియకపోతే కామ్గా కూర్చో, కానీ నన్ను బెదిరించే కార్యక్రమం ఎక్కడన్నా చేస్తే ఊరుకునేది లేదని చెప్తున్నా. నేను అడిగినందుకు నన్ను బెదిరించి నన్ను కొడతా చంపుతా అంటున్నది ఆమె. ఇప్పుడు అన్నది కదా, పోయి పోలీసు వాళ్ళతోని పోలీసు వాళ్ళు ఊరుకోరు, ముఖ్యమంత్రి ఊరుకోరంట. ముఖ్యమంత్రి ఏం చేస్తాడు నీకు? సరే, ఇప్పుడు నేను ఆమె మాట్లాడిన దానికి నేను సమాధానం చెప్పకపోతే ఆమె కన్నా నేను ఏదన్నా తక్కువ అనుకొని చెప్పిపోయిందేమో ఈడ, కానీ కాబట్టే నేను ఈ మాట నేను చెప్పాల్సి వచ్చింది. నేను కూడా ఆమె అధ్యక్షురాలైతే ఆమె పదవి ఉందంటే డెఫినెట్గా కల్వ సుజాత కోశాధికారి, రాష్ట్రానికి కార్పొరేషన్ చైర్మన్, డెఫినెట్గా ఈ పదవి తనకున్నదంటే ఆ పదవి నాకు ఉన్నట్టే. ఎక్కువ తక్కువ హుషారులు చేస్తే ఈడ ఊరుకునేది లేదని చెప్తున్నా ఆమెకి. ఇక క్షమించాలి, తను మాట్లాడిపోయినందుకు నేను సమాధానం చెప్పాల్సి వచ్చింది. వెనకాల నేను కూర్చున్నందుకే పెద్ద పెద్ద మాటలు చెప్పిపోయింది. ప్రతి సభలో అవమానించడం, ప్రతి సభలో ఎగతాళి చేయడం ఆమెకు అలవాటైపోయింది. పదకొండేళ్ల నుంచి దిగకుండా కూర్చున్నటువంటి మహిళ ఏ ఒక్క కుటుంబానికన్నా సమస్య వస్తే ఎన్నడన్నా తిరిగిందా? నేను వందల కుటుంబాల సమస్యలతో వస్తే అరెస్టులైన, కేసులు పెట్టించుకున్నా, ఏ ఒక్క కుటుంబానికైనా ఏ సమస్య కోసమన్నా దగ్గర పోయి మాట్లాడిందా? వాళ్ళు నీ దగ్గరకు వచ్చి ఎప్పుడన్నా మాకు సమస్య ఉంది తీర్చని అడిగిండ్రా అంటే మనం సమాజంలో ఎవరికి పట్టనట్టుంటే మన దగ్గరికి ఎవరు రారు. గొప్పలు చెప్పుకోవడం కాదు, చేసి చూపించాలి, చేతల్లో చూపించాలి. పది మంది మన ఆర్యవైశ్యులకి ఉపయోగపడే పనులు చేయాలి. నేను గొప్ప గొప్ప పనులు చేస్తున్నా, జ్యువెలరీ వేసుకుంటున్నా, తంబోలా ఆడుతున్నా అని చెప్పడం ఇది జువ్వా లెక్కలు ఈడ నడువాయని నేను ఆమెకు హెచ్చరిస్తున్నా. ఇక రఘునాథపల్లి జనగాం జిల్లాలో మరి ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు నేను ఒక ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా నిన్ననే ప్రభుత్వం ప్రకటించింది. నేను మరి ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి ఎన్నోసార్లు విన్నవించుకున్నాను. గత సంవత్సరం నుంచి కార్పొరేషన్ ఏర్పడినప్పటి నుంచి మరి గత మార్చిలో చైర్మన్గా ప్రకటించారు, కానీ ఇంకా జీవో అప్పటికి రిలీజ్ కాలేకుండే. కాబట్టి పోయినసారి మనకు బడ్జెట్ అలాట్ చేయలేకుండే. ఈసారి మరి మొన్న మనం అడగడం వల్ల, లెటర్ సుదీర్ఘంగా వాళ్ళతో చర్చలు జరపడం వల్ల ఇరవై ఐదు కోట్లు ఇచ్చారు. ఇరవై ఐదు కోట్ల ఫండ్ ఇచ్చారు మనకి. అంటే తొలి మెట్టు మనం సక్సెస్ గానే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది ఓన్లీ సంక్షేమం కోసమే, కార్పొరేషన్ సంక్షేమం కోసమే ఇరవై ఐదు కోట్లు. కేవలం మేము ఇంతమంది ఉన్నాం, ఎన్ని లక్షల మంది ఉన్నాం, మేము ఇప్పటిదాకా ట్యాక్సులు కట్టినాం, మా దగ్గర ఉన్నటువంటి పేదలకి మరి ఇరవై ఐదు కోట్లు సరిపోతాయా అని ప్రతి ఒక్కళ్ళకి వచ్చినటువంటి ప్రశ్న. కానీ ఇరవై ఐదు కోట్లు ఓ రెండు వందల మందికో ఐదు వందల మందికో పనిచేసి ముగించే కార్యక్రమం కాదు అది. ఎక్కడైతే సబ్సిడీ ఉంటుందో ఆ సబ్సిడీలో కార్పొరేషన్ తరపు నుంచి ఆ సబ్సిడీని రుణం సహాయంలో కట్టేటటువంటి డబ్బే ఇరవై ఐదు కోట్లు. ఇరవై ఐదు కోట్లని ముఖ్యమంత్రి గారు గౌరవంతో మనకి ఇచ్చినటువంటిది, ఆర్థిక శాఖ మంత్రి ఇచ్చినటువంటి ఈ గౌరవ ఇరవై ఐదు వేల కోట్లు, ఇరవై ఐదు కోట్లని వంద కోట్లకు పైగా సబ్సిడీలు ఇప్పించి ఆర్యవైశ్యులకు మరి సహాయం చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అన్ని జిల్లాల మాదిరిగానే మరి జనగాం జిల్లా కూడా మన పేద ఆర్యవైశ్యులకి విద్యాపరంగా, ఉపాధి పరంగా, ఆరోగ్యపరంగా కావాల్సినటువంటి అన్ని రకాలుగా ఆదుకుంటది కార్పొరేషను. అంటే ఎలిజిబుల్ ఉన్న వాళ్లకు మాత్రం తప్పకుండా ఆదుకుంటదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇంకో విషయము, నిన్న కాదు మొన్న అసెంబ్లీలో ఆరు వేల కోట్లు ఆరోగ్య రాజీవ్ యువ వికాసం పేరు మీద మరి ఉపాధి కోసం ఇచ్చినటువంటి ఫండులో ఆరు వేల కోట్లలో మేము అడగడం జరిగింది. నిన్న కౌన్సిల్లో కూడా మన బొగ్గారపు దయానందన్న కూడా మన కార్పొరేషన్ గురించి కూడా మాట్లాడడం జరిగింది ఎమ్మెల్సీ గారు. అలాగే అందరి కోరిక మేరకి మరి ఈబీసీ ఈబీసీ ఉన్న ఆర్యవైశ్యులకి, పేద ఆర్యవైశ్యులకి ఏదైతే ఇప్పుడు మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు సబ్సిడీ రుణాలను ఇవ్వాలనుకుంటుందో ప్రభుత్వము, అందులో మనకి ఈబీసీని కూడా చేర్చడం మన మనమందరం కూడా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయడం ఒక వంతుగా మీరందరూ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నా. ఎందుకంటే మన కోరిక మేరకి మరి ఓసీలు ఏం పాపం చేసినాం, మా దగ్గర కూడా పేదవాళ్ళు ఉన్నారు, మాకు కూడా కావాలి కదా, మా మా కులం వృత్తే వ్యాపారం, వ్యాపార పరంగా చిన్న చిన్న వ్యాపారాలు చితికిపోయాయి. ఆ చితికిపోయినటువంటి వ్యాపారాలకి ఎవరు అండగా నిలబడతారు? వారికి ఇన్సూరెన్స్ ఉండదు, వారికి బ్యాక్ సపోర్ట్ ఉండదు. ఎవరన్నా వచ్చి వాళ్ళకు లోన్కి ఏదన్నా పోయి వచ్చి వాళ్ళకి సపోర్టివ్గా సంతకం పెట్టాలన్నా కూడా ఎవరు వచ్చి పెట్టరు. కాబట్టి ఇలాంటి సంకుచిత పరిస్థితిలో పేద ఆర్యవైశ్యులు చితికిపోతున్నారు. కాబట్టి వారికి ఈరోజు ఏదైతే వ్యాపారం కోసం ఇస్తున్నారో అందులో మమ్మల్ని భాగస్వాములు చెయ్యండి అని కోరుకోవడం ద్వారా ఈబీసీ అనేది మీరు మీ సేవలో వెళ్ళి ఈబీసీ సర్టిఫికేట్కి అప్లై చేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి అక్కడి నుంచి ఈ ఈబీసీ సర్టిఫికేట్ తెచ్చుకొని, ఎందుకంటే అతి త్వరలో ముగియనున్నది ఇది, ఐదో తారీఖు నాలుగో తారీఖు ఈ అప్లికేషన్లు ముగియనున్నాయి. కాబట్టి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వ్యాపార పరంగా కానీ మరి నిరుద్యోగ పరంగా దెబ్బతిని ఉన్నారో, ఉద్యోగం రాక యువత కానీ పెద్దవాళ్ళు కానీ వ్యాపారం ఇబ్బందులు ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, పేదవాళ్ళు, ఈబీసీ అంటే బీపీఎల్ లెవెల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి ఈ అప్లికేషన్ ఫిల్ చేసి నియోజకవర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్, అది ఎక్కడుందో అప్లికేషన్ ప్రకారంగా అది అక్కడ సబ్మిట్ చేసుకోండి. ఆ తర్వాత ఒక కాపీ మా కార్పొరేషన్కి అందజేస్తే మీరు మీకు తెలిసిన వాళ్ళకి, ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు జిల్లాల్లో ఎక్కడున్నా కూడా జిల్లా అధ్యక్షుల్ని కూడా నేను కోరుతున్నా, జిల్లాలో ఎవరైనా దీనికి అప్లై చేసుకుంటే కనుక ఆ కాపీని ఒకటి మా కార్పొరేషన్కి ఇస్తే మేము అక్కడ ఆ నియోజకవర్గం ఎంఆర్ఓతో ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఎలిజిబుల్ ఉన్న మా ఆర్యవైశ్యులకి ఈ సహాయాన్ని అందేటట్టుగా ఈ లోనును ఇప్పించే విధంగా కార్పొరేషన్ ద్వారా మేము సహకరిస్తామని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది అరవై శాతం మూడు లక్షలు తీసుకుంటే సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంది. మరి ఇంతకు మించి ఎవరు కూడా వేరే ఎవరు సహకరించినా కూడా ఎవరు లోన్లు ఇస్తే కూడా మరి దానికి రుణం తీర్చుకునే మనకు మరి అంత ఆసరా ఎక్కడి నుంచి కూడా దొరకదు. ఈరోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ ఆసరాని మనం అందరం కూడా అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు పేదలు పేదలు మాత్రమే ఇది ఎలిజిబిలిటీ చెక్ చేస్తారు. తప్పకుండా ముఖ్యమంత్రి గారు దీని మీద ఫుల్ క్లారిటీగా ఉన్నారు. ఎలిజిబుల్ అయినటువంటి వాళ్లకు మాత్రమే ఇది వర్తిస్తుంది అని చెప్పారు. దీని మీద వెరిఫికేషన్ అవుతుంది. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి తప్పకుండా నేను నూటికి నూరు శాతం ప్రయత్నం చేస్తాను. అక్కడ ఉన్న కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేతోని ఎంఆర్ఓతోని మాట్లాడి ఈ లోన్ సహాయం అందే విధంగా తప్పకుండా చూస్తాను అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి ఇరవై ఐదు కోట్లతో సంక్షేమ పథకాల్ని చాలా చెయ్యాలి అనుకున్నాము. రాబోయే కాలంలో ఓవర్సీస్ విద్య విద్య గురించే కానివ్వండి, నిరుపేద ఆర్యవైశ్యులకు చదువు కోసం ఇబ్బంది అవుతున్నా అక్కడ కూడా మేము సహాయపడతాము. మేము కూడా ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రికి లేఖను రాయడం జరిగింది. పద్నాలుగు వందల నలభై ఎనిమిది కోట్లతో మాకు స్కీములు కావాలని మేము అడగడం జరిగింది. అందులో ప్రతి జిల్లాకి మాకు కొంత స్థలాన్ని కేటాయిస్తే మేమే కన్స్ట్రక్షన్ చేసుకుని అక్కడ ఒక విద్యాలయాన్ని, కార్పొరేషన్ పేరు మీద ఒక విద్యాలయాన్ని, అలాగే ఒక వైద్య వైద్యాలయాన్ని కట్టించి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రభు ఇతర ఇతరులకు కూడా మేము సహాయం అందించి ఒక నలభై శాతం మా పేద ఆర్యవైశ్యులకు ఫ్రీగా ఉచితంగా చదివించి ఉచితంగా వైద్యాన్ని ఇచ్చి అక్కడ ఉన్నటువంటి వసతులని మేము మరి మాకు ఇస్తే మేము కట్టుకుంటాము, మాకు డబ్బు అక్కర్లేదు అని మేము చెప్పడం కూడా జరిగింది. స్థలం ఇస్తే చాలు అని అడిగాం. ఇవన్నీ కూడా ఆ లేఖలో రాయడం జరిగింది ఆర్థిక శాఖ మంత్రికి, ప్లానింగ్ కమిషన్కి. మరి రాబోయే కాలంలో కార్పొరేషన్ ద్వారా నా పదవి ఉన్నంత కాలము మరి ఆ పదవికి న్యాయం చేసి ఏదో ఒకటి పర్మనెంట్ ప్రాజెక్ట్ తీసుకొని వచ్చి తప్పకుండా వైశ్యులు నాకు ఇచ్చినటువంటి గౌరవమే అనుకోండి, ముఖ్యమంత్రి గారు నా మీద నమ్మకంతో ఇచ్చినటువంటి ఈ పదవికి కానీ న్యాయం చేసి మీ అందరి సేవలు చేయాలనే నేను ముందుకు వచ్చాను. మరి నేను ఒక ఎమ్మెల్యే టికెట్ కోల్పోయిన దాన్ని కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. మరి నా మీద ఎంతో నమ్మకం ఉంటే తొలి కార్పొరేషన్ చైర్మన్గా నన్ను ఎన్నుకున్నారు గవర్నమెంట్, ముఖ్యమంత్రి గారు. కాబట్టి దానికి న్యాయం చేసి వారి ముందు గర్వంగా ఆర్యవైశ్యులందరూ కూడా మా సుజాతమ్మకి ఇస్తే న్యాయం చేసింది అనే విధంగా మీ ముందు తలెత్తుకొని నేను ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మరి నా పదవీ కాలంలో చేసినటువంటి కార్యక్రమాలు వాళ్ళకు చూపిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదున్నా సేవా కార్యక్రమాలు మన పేదవాళ్ల ఉన్నతి కోసము, ఐక్యత కోసము మనం పోరాడాలే తప్పించి మనలో మనం కొట్లాడుకుంటే మనకు ఐక్యత లేదు అనే ప్రభుత్వానికి కానీ పార్టీలకు కానీ మెసేజ్ పోవడం వల్ల కొమటోళ్ళకు టికెట్ ఇవ్వకపోయినా, కొమటోళ్ళకు రాజకీయంగా ఎదగకపోయినా ఎవరు అడిగే వాళ్ళు లేరనే కదా వాళ్ళకి అట్లా. మరి మనది లేనటువంటి యూనిటీ వల్లనే అలుసు దొరికింది. కాబట్టి ఈ అలుసుని మనము పూర్తి చేసి మన ఆర్యవైశ్యులు కూడా చట్టసభల్లో కూర్చోవాలనే ధైర్యంతో రేపు రాబోయే ఎన్నికల్లో మనం అందరం కూడా ముందుకు పోవాలి. ఎవరినో ఒక ఇద్దరు ముగ్గురినన్నా కనీసం ఎమ్మెల్యేలుగా చేసుకోవాలి. చేసుకోకపోతే ఇలాంటి నష్టాలన్నీ జరుగుతాయని సందర్భంగా తెలియజేస్తూ రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో మరి మేమైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నామో, మరి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఎవరు టికెట్ మా ఆర్యవైశ్య సంఘానికి ఆర్యవైశ్యులకు టికెట్ కేటాయించిన నేను వచ్చి నా వంతుగా పూర్తి స్థాయిలో సహకారము, ప్రచారం అందించి గెలిపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. మీ వంతుగా ఎవరైనా మరి పోటీ చేయడానికి అర్హులు ఉండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే, కొంత ఆర్థికంగా ఇబ్బందులున్నా ఇంట్రెస్ట్ ఉండి కొంత మోమాటంతో బయటికి రాకున్న వారిని వెలికి తీసుకొని వచ్చి టికెట్ ఇప్పించేంత వరకు మేము మనందరం కలిసికట్టుగా పోరాడి కనీసం కొంతమంది అయినా చట్టసభల్లో సర్పంచ్లుగా కానీ, జెడ్పీటీసీలుగా కానీ, ఎంపీటీసీలుగా కానీ, ఎంపీపీలుగా కానీ, మున్సిపల్ చైర్మన్లుగా కానీ రకరకాల అవకాశాలు ఉన్న చోట ఉపయోగించుకొని మనం మనం ఉనికి చాటుకుందాం రాజకీయంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులు నిజంగానే ఈరోజు నాకు మరి నేను కంటోన్మెంట్ సికింద్రాబాద్ ఇన్ఛార్జిని అయినా నాకు మూడు గంటలకి ఈరోజు మీటింగ్ ఉన్నా కూడా, డిసిసితో మీటింగ్ ఉన్నా కూడా ఈ కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడానికి సోదరులు మొన్న వచ్చి నన్ను అడిగినప్పుడు మా బాబు పెళ్లి ఉండడం వల్ల కాస్త పోస్ట్పోన్ చేశారు ఎన్నికలు. అన్నలందరూ కూడా నా దగ్గరకు వచ్చి అడిగినందుకు కాదనకుండా ఆ కార్యక్రమానికి నేను మరి నిజంగానే డుమ్మా కొట్టిన దాన్ని అయ్యాను. మన ఆర్యవైశ్యలో నాకు ఇచ్చినటువంటి ఈ పదవికి పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని ఇందాక హుస్నాబాద్లో ఒక కార్యక్రమం చూసుకొని ఇక్కడ రావడం జరిగింది. ఇంకా మీ మీరందరి ఆశీర్వాదం నా మీద ఉంటే ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని కూడా అందులో ఆర్యవైశ్యుల్ని భాగస్వామిని చేస్తాను. తప్పకుండా మీ అందరి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన రఘునాథ్పల్లి జనగాం జిల్లా అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.